హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ప్రతిరోజు పాలు తాగితే ఎముకలు ఆరోగ్యంగా ఉంటాయని మనం చిన్నప్పటి నుంచి తెలుసుకుంటూనే ఉన్నాం. మరైతే రెగ్యులర్గా పాలు తాగుతున్నా సరే మనకెందుకు సరైన ఆరోగ్యం రావడం లేదు అంటే అందరూ చెప్పే జవాబొక్కటే, పాలల్లో కూడా చాలా కల్తీ జరుగుతోందని. నిజమే కదా? ఈ రోజుల్లో కల్తీ లేని ఆహారం అంటే ఏదీ లేదు. ఖచ్చితంగా ఎవరూ చెప్పలేరు కూడా. అన్ని చోట్ల కల్తీ జరుగుతూనే ఉంది. కాబట్టి ఈనాటి వీడియోలో ఒక కాయ గురించి చెప్పబోతున్నాను. ఇది ఎవ్వరూ ఇప్పటి వరకు కల్తీ అయితే చేయలేదు, ఇక ముందు కూడా చేయలేరు అని మనం ధైర్యంగా చెప్పొచ్చు. అదే కొబ్బరికాయ. ఈనాటి వీడియోలో కొబ్బరికాయ పాలలో ఎన్ని ఔషధ గుణాలున్నాయి, అవి తీసుకోవడం వల్ల మనకు ఎలాంటి హెల్త్ బెనిఫిట్స్ వస్తాయి అనే పూర్తి వివరాలు ఈనాటి వీడియోలో చూద్దాం. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కొబ్బరికాయలు ప్రతి చోట ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా దొరికే కాయలు. కాబట్టి వీడియోని అస్సలు స్కిప్ చేయకండి. చాలా అంటే చాలా హెల్ప్ఫుల్ గా ఉంటుంది మీకిది. ఈ పాలు ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. దీని బెనిఫిట్స్ తెలిస్తే అస్సలు విడిచిపెట్టరు, అంత అద్భుతంగా ఉంటాయి ఈ పాలు. కాబట్టి వీడియో చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే గంట సింబల్ కనిపిస్తోంది కదా, దాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మేము ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీ ఫోన్లోకే వస్తుంది, మీరు చూడొచ్చు. అంతేకాదు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ లైక్ మాకెంతో మోటివేషన్ ఇస్తుంది ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి. అంతేకాకుండా మీ లైక్ వల్ల ఈ వీడియో మరికొందరికి రీచ్ అవుతుంది కూడా. కాబట్టి మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక టాపిక్ లోకి అయితే వెళదాం. కొబ్బరి అనేది పురాతన కాలం నుండి వాడుతూ వస్తున్నారు. ఈ కొబ్బరిని వంటల్లోనే కాకుండా వివిధ రూపాల్లో తీసుకుంటారు. ఇందులో విటమిన్లు చాలా పుష్కలంగా ఉంటాయి. ఇది శరీరానికి అనేక ప్రయోజనాలు అందిస్తుంది. కొబ్బరిలో రాగి, magnesium, potassium, iron, selenium, zinc పుష్కలంగా ఉన్నాయి. ఇందులో మంచి కొవ్వు పదార్థాలు కూడా ఉంటాయి. అలాగే పోలేట్, విటమిన్ సి, థయామిన్ మొదలైనవి కూడా ఉంటాయి. ఇన్ని పోషకాలతో కూడిన కొబ్బరి ముక్కను ప్రతిరోజు తింటే మన శరీరంలో వచ్చే రకరకాల వ్యాధుల నుంచి మనం తప్పించుకోవచ్చు. నిజానికి మన పూర్వీకులు కూడా కొబ్బరికాయను ఎక్కువగానే వాడేవారు. దీనివల్ల వాళ్ళు ఎంతో ఆరోగ్యంగా ఉండేవారు. వాళ్ళ హెయిర్ కానీ లేకపోతే స్కిన్ కానీ చాలా హెల్దీగా ఉండడానికి కొబ్బరికాయ కూడా ప్రధాన కారణంగా చెప్పుకోవచ్చు. కొబ్బరికాయలో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ లక్షణాలు పుష్కలంగా ఉంటాయి. కొబ్బరిని తీసుకున్నప్పుడు రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. కాబట్టి ప్రతిరోజు ఒక చిన్న కొబ్బరి ముక్క తింటే చాలా లాభాలుంటాయి. అంతేకాకుండా బరువు తగ్గాలి అనుకునే వారికి కొబ్బరి కూడా ఒక చక్కని ఆప్షన్. ఎందుకంటే కొబ్బరి తింటే ఆకలి మందగిస్తుంది, జంక్ ఫుడ్ల జోలికి వెళ్లనే వెళ్లరు, శరీరంలోని కొలెస్ట్రాల్ స్థాయిలు కూడా తగ్గుతాయి. మరి ఇన్ని ప్రయోజనాలు ఉన్న ఈ కొబ్బరికాయ నుంచి మనం పాలు ఎలా తీసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక మీడియం సైజు కొబ్బరికాయలు రెండు తీసుకోండి. వీటిని పీచు ఒలిచేసి పగలగొట్టి కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక ప్లేట్లో వేసుకోండి. చాలా మంది ఇలా కొబ్బరి ముక్కలు తీసిన తర్వాత బ్రౌన్ గా కనిపించే ఈ పొరను తీసేస్తూ ఉంటారు. అలా తీయకుండానే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక మిక్సీ జార్లో వేసుకుని అందులో ఈ ముక్కలన్నిటిని వేసి ఒక అర గ్లాస్ వరకు వాటర్ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనకు పాలు కావాలి కాబట్టి బాగా మెత్తగా గ్రైండ్ చేయండి. కొంచెం ఆగుతూ ఆగుతూ గ్రైండ్ చేస్తే బాగా మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు ఇలా మెత్తగా గ్రైండ్ అయిపోయిన ఈ కొబ్బరి పాలను ఒక గిన్నెపై తెల్లని క్లాత్ వేసి ఈ పాలను అందులో వేసి బాగా వడకట్టాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా వడకట్టండి. మీరు స్ట్రైనర్తో వడకడితే పాలు సరిగా రావు. క్లాత్లో మాత్రమే వడకట్టాలి, చిక్కని పాలొస్తాయి. చూసారా పాలు ఎంత చిక్కగా వచ్చాయో? ఈ పాలు అమృతంతో సమానమండి. కొబ్బరి పాలలో ఆరోగ్యకరమైన కొవ్వులుంటాయి. కొబ్బరి పాలను తీసుకోవడం ద్వారా ఎక్కువసేపు మీ కడుపు నిండినట్టు అనిపిస్తుంది. దీంతో మీరు అతిగా తినకుండా ఉంటారు. కొబ్బరి పాలలో పొటాషియం, మెగ్నీషియం, ఫాస్ఫరస్ వంటి ఎలక్ట్రోలైట్స్ పుష్కలంగా ఉంటాయి. సాధారణ గుండె లయను నిర్వహించడానికి పొటాషియం చాలా ఇంపార్టెంట్. ఆరోగ్యకరమైన కండరాల పనితీరుకు ఇది ముఖ్యం. కొబ్బరి పాలలో లారిక్ యాసిడ్ ఉంటుంది. ఇది క్రిమినాశక లక్షణాలకు ప్రసిద్ధి. ఇది బ్యాక్టీరియా, వైరస్లు, శిలీంధ్రాల వల్ల కలిగే ఇన్ఫెక్షన్లతో పోరాడడానికి శరీరానికి హెల్ప్ చేస్తుంది. కొబ్బరి పాలలో మంచి మొత్తంలో ఐరన్ ఉంటుంది. ఇది సాధారణ హిమోగ్లోబిన్ స్థాయిలతో ఆరోగ్యకరమైన ఎర్ర రక్త కణాల ఏర్పాటులో ముఖ్య పాత్ర పోషిస్తుంది. కొబ్బరి పాలను ఆహారంలో చేర్చుకోవడం వల్ల శరీరంలో రక్తహీనత తగ్గుతుంది. కొబ్బరి పాలలో విటమిన్లు, ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. బరువును అదుపులో ఉంచుకోవడానికి కొబ్బరి పాలు చాలా బాగా హెల్ప్ అవుతాయి. బలాన్ని పెంచుకోవడానికి కూడా ఇది చాలా ఉత్తమం. కొబ్బరి పాలు మార్కెట్లో సులువుగా దొరుకుతాయి, కానీ మీరైతే తాజాగా ప్రిపేర్ చేసుకోవాలి. కొబ్బరి పాలలో ఉండే కాల్షియం, మెగ్నీషియం ఎముకలను ఆరోగ్యంగా ఉంచుతాయి. శరీరంలో రోగనిరోధక వ్యవస్థను మెరుగుపరచడమే కాకుండా ఇన్ఫెక్షన్లు రాకుండా కాపాడతాయి. కొబ్బరి పాలు తాగడం వల్ల గుండె సంబంధిత వ్యాధులు తగ్గుతాయి. శరీరంలో చెడు కొలెస్ట్రాల్ స్థాయిలు తగ్గుతాయి. గుండెపోటు ప్రమాదం కూడా తగ్గుతుంది. ఎండకు కందిపోయిన చర్మానికి కొబ్బరి పాలను పూయడం వల్ల చర్మం త్వరగా కోలుకుంటుంది. కొబ్బరి పాలలోని యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు శీతలీకరణ ప్రభావాన్ని అందిస్తాయి. నొప్పి, వాపు, ఎరుపును తగ్గిస్తాయి. చర్మం తేమ, హైడ్రేట్ను నిలుపుకోవడానికి ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇందులో ఉండే కొవ్వు ఆమ్లాలు సహజ మాయిశ్చరైజర్లుగా పనిచేస్తాయి. కొబ్బరి పాలలోని ప్రత్యేకమైన ఆమ్లాలు, విటమిన్లు చర్మానికి మృదుత్వాన్ని అందిస్తాయి. తామర, సోరియాసిస్ వంటి పరిస్థితులకు ఈ పాలు చాలా అద్భుతంగా ఉపయోగపడతాయి. ఇంకా కొబ్బరి పాలలో vitamin C, vitamin E, vitamin B one, three, five, six, iron, selenium, calcium, magnesium, భాస్వరం పుష్కలంగా ఉంటాయి. ఈ పాలను స్వీట్స్, అనేక ఇతర వంటల్లో వాడతారు. కొబ్బరి పాలు ఎముకలకు చాలా అద్భుతంగా హెల్ప్ అవుతుంది కాబట్టి మీకు మోకాళ్ల నొప్పులు గనక ఉంటే ఈ పాలను ఖచ్చితంగా తీసుకోండి. ఇందులో కాల్షియం ఉంటుంది కాబట్టి మీకు చక్కగా ఎముకలకు ఉపయోగపడుతుంది. ఇందులో లారిక్ ఆమ్లం ఉండడం వల్ల మంచి కొలెస్ట్రాల్ పరిమాణం కూడా పెరుగుతుంది. కొబ్బరి పాలను జుట్టుకు అప్లై చేసి ఐదు నిమిషాలు మసాజ్ చేసుకుని ఆ తర్వాత హెడ్ బాత్ చేస్తే మీ జుట్టు ఊడమన్నా ఊడదు, చాలా స్ట్రాంగ్ గా ఉంటుంది, పొడవుగా కూడా పెరుగుతుంది. అలాగే కొబ్బరి పాలలో సెలీనియం అనే యాంటీ ఆక్సిడెంట్ పుష్కలంగా ఉంటుంది. ఇది కీళ్ల నొప్పి, ప్రోస్టేట్ సమస్యలకు ఉపశమనం కలిగిస్తుంది. మీరు ప్రతిరోజు కొబ్బరి పాలు తీసుకోవడం ఇబ్బంది అనుకుంటే కొబ్బరి ముక్కలు ప్రతిరోజు తీసుకోండి. లేదు కొబ్బరి పాలతో ఏదైనా రైస్ కానీ లేకపోతే మిల్క్ షేక్స్ కానీ మీకు నచ్చిన విధంగా స్మూతీస్, జ్యూసెస్, కార్న్ ఫ్లాక్స్ లో బ్రేక్ఫాస్ట్ టైంలో, డిన్నర్ టైంలో ఎప్పుడైనా చక్కగా ఈ కొబ్బరి పాలను తీసుకోండి. చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఈ పాలలో మీరు ఏదైనా యాడ్ చేసుకుని కూడా తీసుకోవచ్చు. కొబ్బరి మనకు దేవుడిచ్చిన ప్రసాదం లాంటిది. కొబ్బరి చెట్టు అణువణువునా ఎలా ఉపయోగకరంగా ఉంటుందో ఈ కొబ్బరి పాలు కూడా లేదా కొబ్బరి మన శరీరం అంతటికీ కూడా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తుంది. కాబట్టి ప్రతిరోజు చిన్న కొబ్బరి ముక్క అయినా తింటూ ఉండండి. కుదిరితే ఈ పాలను ప్రిపేర్ చేసుకుని ఖచ్చితంగా తాగి చూడండి, ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయో. కొబ్బరి పాలలో ఉండే ఔషధ గుణాలు తెలిసే కదా. అయితే వీటిని తీసుకునే ముందు మీ డాక్టర్ని సంప్రదించడం మర్చిపోకండి. ఎందుకంటే మీరు ఇదివరకే ఏదైనా మందులు వాడుతున్నా లేదా మీకేదైనా అనారోగ్య సమస్యలు ఉన్నా ఒకసారి మీ డాక్టర్ని కన్సల్ట్ చేసి అప్పుడు ఈ పాలు ఎంత మొత్తంలో తీసుకోవాలి అనే విషయాలు కూడా మీరు తెలుసుకుని తీసుకోవడం మంచిది. ముఖ్యంగా కొబ్బరి పాలు అనేవి గర్భిణీ స్త్రీలు గాని పాలిచ్చే తల్లులు గాని తీసుకునేటప్పుడు కూడా డాక్టర్ని సంప్రదించడం మర్చిపోకండి. అంతేకాకుండా పిల్లలు, వృద్ధులు కూడా ఈ కొబ్బరి పాలు తీసుకునేటప్పుడు ఖచ్చితంగా డాక్టర్నైతే సంప్రదించాలి. ఈ నలుగురు అంటే పాలిచ్చే తల్లులు, గర్భిణీలు, చిన్నపిల్లలు, వృద్ధులు కూడా ఈ కొబ్బరి పాలు డైలీ తీసుకోవాలంటే ఖచ్చితంగా డాక్టర్ని సంప్రదించి ఆ తర్వాతే మీరు తీసుకోండి. కొబ్బరి పాల వల్ల సైడ్ ఎఫెక్ట్లు లేవు అని చెప్పడానికి ఉండదు. అది మీ ఆరోగ్య పరిస్థితులను బట్టి ఆధారపడి ఉంటుంది. మీ అరుగుదల శక్తి, మీ ఆరోగ్య సమస్యలు వీటన్నిటినీ పరిగణలోనికి తీసుకున్న తర్వాతనే ఈ కొబ్బరి పాలను మీరు మీ డైట్లో చేర్చుకుంటే మంచి బెనిఫిట్స్ ఉంటాయి. మరి ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కి ఈ వీడియోనైతే షేర్ చేయండి. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.